Johnny master కేసుపై మొదటిసారి భిన్న స్వరం వ్యక్తమైంది. బిగ్ బాస్ ఫేమ్ ఆటా సందీప్ సతీమణి ప్రముఖ మహిళా కొరియోగ్రాఫర్ జ్యోతిరాజ్ సంచలన కమెంట్స్ చేశారు. ఈ రోజుల్లో కొందరు అమ్మాయిలు ఓవర్ స్మార్ట్ గా ప్రవర్తిస్తున్నారని అన్నారు ఆమె. కొన్ని చట్టాలు వాడుకుని అబ్బాయిల కెరియర్ ను దెబ్బకొట్టాలని చూస్తున్నారని అన్నారు. తప్పు చేస్తే ఎవరికైనా ఖచ్చితంగా శిక్ష పడాల్సిందేనని జ్యోతి అన్నారు. అయితే దీనికి వ్యూస్ కోసం కొందరు ఇష్టం వచ్చినట్టుగా స్పందిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈ రోజుల్లో చాలా చాలా ఓవర్ స్మార్ట్ అయిపోతున్నారు చాలామంది. సో బేసిక్గా నేను చాలామంది అమ్మాయిల గురించి వీడియో చేస్తున్నాను, ఆ అత్యాచారం జరిగిన అమ్మాయిలకి న్యాయం జరగాలని. సో ఎవరైనా ఆడపిల్లల్ని అబ్యూస్ చేసి ఆడపిల్లలతో తప్పుగా ప్రవర్తించిన వాళ్ళకి ఎవరికైనా ఖచ్చితంగా శిక్ష పడాలి. చట్టం దృష్టిలో అందరూ సమానమే, ఎంత పెద్ద వాళ్ళనైనా వాళ్ళని వదలకూడదు. అలాగే ఈ సెక్షన్ల పేరుతో ఓవర్ స్మార్ట్నెస్తో ఇప్పుడు జరుగుతున్న బయట మగవాళ్ళపై ఉన్న ఈ క్రైమ్ రేట్స్ని ఉద్దేశించి ఒక మగవాడు కష్టపడి సంపాదించుకున్న కెరియర్ని దెబ్బ కొట్టాలి అని ఓవర్ స్మార్ట్గా ఉన్న వాళ్ళని కూడా ఖచ్చితంగా అలాగే శిక్షించాలి. ఈ రోజుల్లో చాలా చాలా.